ఇది కేవలం మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు మన ఓటు పైన ఆధారపడి ఉంటుంది. మన పిల్లల భవిష్యత్తు ఓటు పైన ఆధారపడి ఉంటుంది. దయచేసి ఇది సీరియస్గా తీసుకొని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మొదటి విడతలో ఎట్లయితే ఓటింగ్ శాతం తగ్గిందో అలా జరగకూడదు తల్లి. మన రాష్ట్రంలో ఓటింగ్ శాతం పెంచాల్సిన బాధ్యత ఉంది మనందరిపైన. ప్రత్యేకంగా మధ్య తరగతి కుటుంబాల అపార్ట్మెంట్లో బతుకున్న నివసిస్తున్న వాళ్ళందరినీ నేను మిమ్మల్ని కోరుతున్నాను, మీ ప్రతి ఓటుని వినియోగించుకోండి, మీ ప్రతి ఓటు వేయమని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
గవర్నమెంట్లో సార్ గవర్నమెంట్లో ఒక్కసారి కాలేజీలో ఫీజు రీయింబర్స్మెంట్ కింద జాయిన్ అయితే త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ కానీ ఇక మళ్ళీ పిల్లల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. కానీ ఈ గవర్నమెంట్లో విద్యాదీవెనని దానికి ఒక కొత్త పేరు పెట్టి పిల్లల్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి చాలా నరకయాతన పెడుతున్నారు సార్. పెట్టినా సరే, ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నా సరే వాళ్ళకి ఫీజులు సకాలంలో వేయలేదు. ఈ సంవత్సరం అయితే మూడు టర్మ్లు వేయలేదు. కాలేజీ వాళ్ళేమో మీకు టీసీలు ఇవ్వాలన్నా లేకపోతే మార్క్స్ మెమోలు ఇవ్వాలన్నా ఫీజు కడితేనే తీసుకోండి అంటున్నారు. పై చదువులకు వెళ్ళే విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి మన గవర్నమెంట్ రాగానే వెంటనే బకాయి ఫీజులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం సార్.
నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు is a global brand. దావోస్లో నేను చూసా కదా, దేశ ఇతర దేశ ప్రధానమంత్రులు కూడా ఆయన గుర్తిస్తారు, విష్ చేస్తారు. సింగపూర్ మంత్రిని కలవాలంటే దావోస్లో చాలా కష్టం. అలాంటిది మనం ఏర్పాటు చేసాం ఒక సెషన్ స్మార్ట్ సిటీస్ మీద. సింగపూర్ మంత్రులు వచ్చి అమరావతి గురించి మాట్లాడారు. దాని అన్నిటి కారణం ఒక వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు. నేను మొన్న సిఏ ప్రతినిధులతో మాట్లాడాను, వాళ్ళకు ఒకటి కోరా, మేము ఒక లక్ష్యం పెట్టుకున్నాం, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన. అది మీరు గో బై సెక్టర్, ఒక్కొక్క సెక్టర్ ఎన్ని ఉద్యోగాలు చే తీసుకురాగలుగుతారు, దాని కింద ఏ కంపెనీలు ఉన్నాయి, ఎవరెవరు ఇప్పుడు ఎక్స్పాండ్ అవ్వాలనుకుంటున్నారో మీరు ఆ లిస్ట్ రెడీ చేయండి. మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే అది చే టేకప్ చేస్తాం. ఆల్రెడీ నేను మాట్లాడుతూ మొదలుపెట్టాను. నెంబర్ వన్. నెంబర్ టూ, సిఐని నేను స్పెసిఫిక్గా అడిగింది ఏంటంటే, శాశ్వతంగా ఒక చట్టం రాష్ట్ర ప్రభుత్వం ఇన్సెంటివ్ సంబంధించిన చట్టం చేస్తే అది సబ్సిక్వెంట్ ప్రభుత్వాలు మార్చకుండా ఏం చేయొచ్చు అని అడిగాను. ఇది ఎందుకు అడిగానంటే, బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెన్యూబుల్ ఎనర్జీ కంపెనీలతో పీపీఏ P P A full form power purchase agreement, వాళ్ళతో ఒప్పందం కుదిరించుకున్నాం. ఆనాడు రెండు రూపాయలు ఇరవై ఐదు రెండు రూపాయలు నలభై పైసలకి పర్ యూనిట్ కరెంట్ ఒప్పందం కుదుర్చుకున్నాం. బాబు గారు ఏం చేశారంటే, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు మనం ఎంత విద్యుత్ వాడతామో అది విజన్తో, ముందు చూపుతో అది క్యాల్కులేట్ చేసి బ్యాక్వర్డ్గా ఎన్ని విండ్ ఫార్మ్స్ ఉండాలి, ఎన్ని సోలార్ ఫార్మ్స్ ఉండాలని అలాంటి కంపెనీలు అన్నీ తీసుకొచ్చి ఒప్పందం కుదుర్చుకున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ అవసరం లేదని పీపీఎల్ రద్దు చేశాడు. కంపెనీలలో అందరూ అనుకున్నారు, అమ్మయ్యా ఈ మహానుభావుడు పీపీఎల్ రద్దు చేశాడు, ఇప్పుడు ఓపెన్ మార్కెట్లో అమ్ముకోవచ్చు. ఈ ముఖ్యమంత్రి గారు ఎంత తెలివి తక్కువ వ్యక్తి అంటే అదే కరెంటుని మళ్ళీ పది రూపాయలు చొప్పున యూనిట్ పది రూపాయలు చొప్పున మార్కెట్లో కొనేడుతుంది. ఇప్పుడు ఆ భారం అంతా మన నెత్తి మీద పడుతుంది. ఏమా కరెంటు బిల్ వచ్చిందా ఈ నెల? ఏప్రిల్ మే ఏప్రిల్ మాసం కరెంటు బిల్ వచ్చిందా? సారీ, మార్చ్ మాసం బిల్లు ఏప్రిల్ వస్తుంది. ఏప్రిల్ బిల్లు వచ్చిందా తల్లి? ఎంత దారుణంగా పెరిగినాయి. గతంలో వందల్లో వచ్చేది ఇప్పుడు వేలు, వేలు వచ్చే బిల్లు పదిహేను వేలు వస్తున్నాయి. దానికి కారణం ఒకే ఒక నిర్ణయం, పీపీఎల్ రద్దు చేస్తాం. సో అందుకే సిఐఐ ప్రతినిధులతో నేను చర్చించాను. భారతదేశంలో ఇతర రాష్ట్రంలో ఒక పకడ్బందీ బిల్లు ఏర్పాటు చేస్తే దానికి సేఫ్ గార్డ్స్ కూడా పెట్టారా లేదా, ఎలా సేఫ్ గార్డ్స్ ఏర్పాటు చేయాలి, ఒక కంపెనీ కానీ ఒక సెక్టర్ కానీ మనము ఇన్సెంటివ్స్ పాలసీ తీసుకొచ్చినప్పుడు ఇతర ప్రభుత్వాలు వచ్చి మార్చకుండా చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. So we want to work on that. రెండోది మనందరం చూసాం.